Hi friends, how are you? Please subscribe my channel, please like my videos. Okay friends, ఈరోజు మీకు ఒక అద్భుతమైన వెంచర్ను చూపించబోతున్నాను. అతి తక్కువ రేట్లో మీకు అందుబాటులో ఉండే వెంచర్ ఇది. ఇది హైదరాబాద్ టు విజయవాడ హైవే మధ్యలో ఉంటుంది, నార్కెట్పల్లి దగ్గర. అంతేకాకుండా ఈ హైవే గుంటూరు కూడా వెళ్తుంది. మన అందరికీ అందుబాటులో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మంచి చాలా అద్భుతమైన వెంచర్, అతి తక్కువ రేట్లో. ఎవరైనా దీని మీద ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. మీరు పెట్టే ప్రతి రూపాయికి ఇంకో రూపాయి తిరిగి వచ్చే వెంచర్ ఫ్రెండ్స్. చాలా అద్భుతమైనది. చూడండి మన వెంచర్, దీని పేరు గోకుల్దాం ఫ్రెండ్స్. ఆర్చి చూడండి, మనం ఎంత అద్భుతంగా నిర్మించడం జరిగిందో ఆర్చిని. మీకు అతి తక్కువ రేట్లో అందుబాటులో ఉంది ఫ్రెండ్స్. ఇది గజం వచ్చేసి 13,000 రూపాయలు. లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు మనం ఆర్చి నుంచి లోపలికి ఎంటర్ అవుతున్నాం. ఇది హైవేకి అతి దగ్గరగా, హైవే కానుకొనే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇది DTCP layout. మీకు అన్ని పర్మిషన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. దీనికి లోన్ సదుపాయం కూడా ఉంది. అంతేకాకుండా మీరు ఎవరైనా ఇల్లు నిర్మించుకోవాలనుకున్న వాళ్ళు ఎటువంటి పర్మిషన్స్ అవసరం లేదు. దీంట్లో అన్ని పర్మిషన్స్ ఆల్రెడీ ఉంటాయి. వాటర్ ఫెసిలిటీస్, కరెంటు, డ్రైనేజ్ అన్ని వసతులు ఉంటాయి ఫ్రెండ్స్. అతి తక్కువ రేటు ఫ్రెండ్స్, గజం కేవలం 13,000 మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది పార్కు. ఇది పార్క్ ఇవ్వడం జరిగింది మన వెంచర్లో. ఇప్పుడే కరెంటు పనులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇది న్యూ వెంచర్ ఫ్రెండ్స్. మీరు ఇప్పుడు తీసుకున్న వాళ్ళకి మంచి మంచి corner bits, east face, north face కావాలనుకున్న వాళ్ళు ఇప్పుడు త్వరపడండి. ఎందుకంటే ఇప్పుడు అన్ని ఫ్లాట్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇది పార్క్ ఫ్రెండ్స్. చిల్డ్రన్స్ ఆడుకోవడానికి, పెద్దవాళ్ళు కూర్చొని ముచ్చట్లు పెట్టుకోవడానికి చాలా అద్భుతంగా ఉంటుంది.
ఇక్కడ పనులు అందరూ వెంచర్కి సంబంధించిన పనులు చేస్తున్నారు ఫ్రెండ్స్. మీకు చాలా తక్కువ రేట్ల మీకు అందుబాటులో ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు ఒక రూపాయి పెడితే మీకు తిరిగి రూపాయి వస్తుంది. అంత అద్భుతమైనది. ఎందుకంటే మనకి ఇంత తక్కువ రేట్లో ఇక్కడ నుంచి హైదరాబాద్కి 1 అవర్ ప్రయాణం ఫ్రెండ్స్. 1 అవర్లో మనం హైదరాబాద్ వెళ్ళిపోతాం. ఒక 10 మినిట్స్ 5 మినిట్స్ లోపల నల్గొండ వెళ్ళిపోతాం. 1.5 అవర్లో విజయవాడ వెళ్ళిపోతాం ఇక్కడి నుంచి. ఇది విజయవాడ హైవేకి హైదరాబాద్ హైవే మధ్యలో ఉంది ఫ్రెండ్స్, నార్కట్పల్లి. చూడండి ఎంత అద్భుతంగా రోడ్లు వేయడం జరిగిందో. అన్నీ సిమెంట్ రోడ్లు ఫ్రెండ్స్. స్టాండర్డ్ కోసం అని సిమెంట్ రోడ్లు కూడా వేయడం జరిగింది. 167 గజాల కాంచి స్టార్ట్ ఫ్రెండ్స్. మీకు 167 గజాలు కావాలన్నా, 200 గజాలు కావాలన్నా, 300 కావాలన్నా, 333 కావాలన్నా, 500 గజాలు కావాలన్నా కూడా అవైలబుల్లో ఉన్నవి. పార్క్ చూడండి ఫ్రెండ్స్. మన ఎదురుగానే వేణుగోపాల స్వామి అతి పురాతనమైన గుడి కూడా ఉంది. అద్భుతమైన గుడి. ఆ గుడి ఎదురుగానే మన వెంచర్ నిర్మించడం జరిగింది, రోడ్డు కానుకొనే. చూడండి, ఇప్పుడైతే అన్ని ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, కార్నర్ బిట్స్ కావాలనుకున్న వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. అంతేకాకుండా దీంట్లో ఇల్లు కూడా నిర్మించడం జరుగుతుంది. ఇప్పుడు పనులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఈ పనులన్నీ అయిపోతే ఆటోమేటిక్గా మన వెంచర్ రేటు కూడా పెరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఇప్పుడు ఈ తక్కువ రేట్లో తీసుకునే వాళ్ళు త్వరపడండి. కింద నా నెంబర్ ఇస్తాను, మీకు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫోన్ చేయొచ్చు. మీకు ఎన్ని గజాల్లో కావాలన్నా ఫ్లాటు, ఏ ఫేసింగ్ కావాలన్నా ఫ్లాటు అవైలబుల్లో ఉన్నవి. చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉందో వెంచర్. హైదరాబాద్ అతి దగ్గరగా కేవలం గంట వ్యవధిలో మనం ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు.
ఈ వెంచర్ నూతనంగా నిర్మించడం జరిగింది. ఇప్పుడు పనులు జరుగుతున్నవి. ఈ పనులు అయిపోతే ఆటోమేటిక్గా రేటు కూడా అప్డేట్ పెరుగుతుంది. మీరు ఇప్పుడు కావాలంటే ఇప్పుడు ఇల్లు నిర్మించుకోవచ్చు దీంట్లో. ఒకవేళ మీరు ఇల్లు నిర్మించుకోవాలనుకుంటే మీకు ఒకవేళ కంపెనీ అయినా నిర్మించిస్తుంది మీకు ఇల్లులు. ఇప్పుడు అన్ని ఫేసులు ఇక్కడ మనకి కావాల్సిన corner bits A to Z అవైలబుల్లో ఉన్నవి. కావాలనుకునేవారు నా నెంబర్కి సంప్రదించండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి ఇంత తక్కువ రేట్లో హైదరాబాద్కి అతి దగ్గరలో ఎక్కడ వెంచర్లు లేవు. 167 గజాల కాంచి స్టార్ట్ ఫ్రెండ్స్. మీరు ఈరోజు 13,000 పెట్టి తీసుకుంటే మీకు 1 ఇయర్ లోపల అది రెట్టింపు అవుతుంది ఫ్రెండ్స్. అంత మంచి వెంచర్ ఇది, చాలా అద్భుతమైన వెంచర్. ఎందుకంటే హైవే ఫేసింగ్ ఇది, హైవేకి దగ్గరగా ఉంది కాబట్టి మనకి అన్ని సౌకర్యాలు కూడా అందుబాటులో ఉంటాయి. ఇక్కడ నుంచి కామినేని హాస్పిటల్ అతి దగ్గరగా ఉంది. మనం కామినేని హాస్పిటల్కి వెళ్ళాలనుకుంటే ఒక 5 మినిట్స్ 4 మినిట్స్లో వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. మనకి అతి దగ్గర హెరిటేజ్ ఇటువంటి సంస్థలు కూడా మనకి దగ్గరగా ఉన్నవి. వివేరా హోటల్ పక్కనే ఉంటుంది ఫ్రెండ్స్ మన వెంచర్. వివేరా హోటల్ కానుకొని ఉంటుంది. మనం హైదరాబాద్ వెళ్ళేటప్పుడు వివేరా హోటల్ ఆనుకొని ఉంటుంది.
రేపు ఇళ్ల నిర్మాణం జరిగినప్పుడు ఈ వెంచర్ ఎంత అద్భుతంగా ఉంటుందో ఊహించుకోండి ఫ్రెండ్స్. మనకు ఎదురుగా కనిపించేది వేణుగోపాల స్వామి ఆలయం. ఆ కొండ మీద అతి పురాతనమైన ఆలయం. ఇక్కడ భక్తులు కూడా చాలామంది వస్తుంటారు, సందర్శిస్తుంటారు. చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, సిమెంట్ రోడ్లు ఏ విధంగా నిర్మించడం జరిగిందో. అన్ని స్టాండర్డ్గా నిర్మించడం జరిగింది. ఎక్కడ కూడా మేము స్టాండర్డ్ లేకుండా, స్టాండర్డ్ విలువలు పాటించుకోకుండా ఉండలేదు. అంతా అద్భుతంగా నిర్మించడం జరిగింది. మీకు కేవలం 13,000 రూపాయల మీకు కనీస ధరలనే అందుబాటులో ఉంది ఫ్రెండ్స్. ఎవరైనా సొంత స్థలం కావాలనుకునే కలలు నెరవేర్చుకునేవారు అతి దగ్గరగా హైదరాబాద్ అతి సమీపంలో వన్ అవర్ ప్రయాణం ఇక్కడి నుంచి కావాలనుకునే వారు కొనుక్కోవచ్చు. ఇక్కడ నుంచి విజయవాడ 1.5 అవర్ పడుతుంది. గుంటూరు కూడా 1.5 అవర్ పడుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఒక 10 మినిట్స్ లోపల మనం నల్గొండ వెళ్ళిపోతాం. నల్గొండకి అతి దగ్గరగా ఉంటుంది. నార్కట్పల్లి హైవే మీద ఉంటుంది ఫ్రెండ్స్ మన వెంచర్. ఇది మనకి అద్భుతమైన అవకాశం ఫ్రెండ్స్. కావాలనుకునేవారు కింద నా ఫోన్ నెంబర్ ఇస్తా ఫ్రెండ్స్, మీరు ఫోన్ చేయవచ్చు. ఎందుకంటే ఇంత తక్కువ ధరలో హైదరాబాద్కి దగ్గరగా ఎక్కడ వెంచర్లు లేవు ఫ్రెండ్స్. కేవలం 13,000 రూపాయలు మాత్రమే. గజం వచ్చేసి 13,000 మాత్రమే. 167 గజాల కానీ స్టార్ట్ అవుతుంది. మీకు ఎన్ని గజాలు కావాలన్నా లభిస్తుంది. ఇప్పుడు నూతనంగా ఓపెన్ చేయడం జరిగింది కాబట్టి వెంచర్ ఇప్పుడు అన్ని ఫ్లాట్స్ అవైలబుల్లో ఉన్నవి. మీకు కార్నర్ బిట్స్ కావాలన్నా, ఎటువంటి బిట్స్ కావాలన్నా కూడా అందుబాటులో ఉన్నవి. త్వరపడండి, మీకు చాలా అద్భుతంగా ఉంటుంది.
మనం ఆర్చీ నుంచి బయటకు వచ్చాం. ఇప్పుడు విజయవాడ హైవే చూడండి, మీకు ఎంత దగ్గరగా ఉందో. మనకి కనిపిస్తుంది వేణుగోపాల స్వామి ఆలయం. ఆ కొండ మొత్తం వేణుగోపాల స్వామి ఆలయమే ఉంటుంది ఫ్రెండ్స్. మనకు కనిపించేది విజయవాడ హైవే. హైవే ఫేసింగ్లో ఇంత తక్కువ రేట్లో ఎక్కడ వెంచర్లు లేవు ఫ్రెండ్స్. కాబట్టి మీరు ఎవరైనా కావాలనుకునే వాళ్ళు ఎవరైనా కింద నా నెంబర్ ఇస్తా, నా నెంబర్కి ఫోన్ చేయొచ్చు. మీకు వెంచర్ కావాలనుకునే వాళ్ళు. చూడండి, హైవేకి ఆనుకుని ఫ్రెండ్స్ మంది. ఇది విజయవాడ టు హైదరాబాద్ హైవే. Okay friends.